అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలో ఉన్న సంఘమునకు రాస్తూ పలికిన ఆ వచనాల్లోని భావాలను కొన్ని మనం తెలుసుకున్నాం. కూడి వచ్చిన ప్రియ దేవుని పిల్లలందరికీ మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మరొకసారి నేను మీ అందరికీ వందనము తెలియజేస్తున్నానండి. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలో ఉన్న సంఘమునకు రాస్తూ పలికిన ఆ వచనాల్లోని భావాలను కొన్ని మనం తెలుసుకున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలోని మొదటి 7 వచనములోని చదువుకున్న సందర్భంలోనూ పౌలు గారు మంచి ఉద్దేశాన్ని మనం ఆలోచిస్తే ప్రభువునందు ఆనందించండి అని పలికిన సందర్భం మనకి కనిపిస్తుంది. ఈ విషయాన్ని మనం ఆలోచించే ముందు పౌలు గారు ఏ సందర్భంలో ఆ పత్రిక రాశాడు, పౌలు గారు ఏ స్థితిలో ఉండి ఆ పత్రిక రాశాడు, పౌలు గారు ఏ స్థలం ఉంది ఆ పత్రిక రాశాడని మనం గమనించాలి. ముందుగా మనం ఆలోచిస్తే పౌలు గారు ఏ స్థలం ముందు ఉండి రాసిండు అని ఆలోచిస్తే ఆయన చెరసాల స్థలములో ఉండి రాసినట్టుగా మనం గమనించవచ్చు. బందీ గృహములో ఉండి ఆయన రాసిన సందర్భాన్ని మనం గమనించవచ్చు. అయితే చెరసాలలో ఉండి ఆయన పలుకుతున్న మాట ఏంటంటే మీరు ఆనందించండి అంటుండు. ఇక్కడ మీరు ఆలోచిస్తే ఆనందం వేరు, సంతోషం వేరు. దీన్ని మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. పౌలు గారు సంతోషంలో లేడు కానీ ఆనందంలో మాత్రం ఉన్నాడు. ఈ ఆనందం కలిగిన పౌలు గారు మీరును ఆనందంగా ఉండండి అని పలుకుతుండు ఆయన. అంటే కష్టాల్లో కూడా ఆనందం ఉంటుందంటే ఉంటుంది. సంతోషం ఎప్పుడు వస్తుంది? ఆయా పరిస్థితులను బట్టి, ఆయా స్థితిగతులను బట్టి, ఆయా సంఘటనలను బట్టి సంతోషం అనేది ఉంటుంది. ఆనందం మాత్రం సంతోషంలో ఉన్నప్పుడు ఆనందించడం కాదు, కానీ కష్టాల్లో కూడా దేవుణ్ణి ఆనందించాలని ఫిలిప్పీయులకి ఆ పత్రిక రాస్తూ పౌలు గారు పలికిన మాటను మనం గమనించవచ్చు. ఎందుకని ఆ మాట పలికిందంటే క్రైస్తవ జీవితం ఆనందముతో ప్రారంభించాలి, ఆనందముతోనే ముగించబడాలి. మన జీవితాంతం మన జీవితం ఎలా ఉండాలంటే ఆనందకరమైన జీవితంగా ఉండాలి. ఎందుకు ఈ మాట నేను తెలియజేస్తున్నానంటే 4వ అధ్యాయం 4వ వచనంలో ప్రభు పలికిన మాట ఏంటంటే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించుడి. అంటే పౌలు గారు పలికిన ఆ మాటల్లోనే ఆలోచిస్తే ఎల్లప్పుడూ అంటే క్రైస్తవ జీవితంలోనికి ప్రారంభించిన మొదలుకొని క్రైస్తవ జీవితం అంటే మన జీవితం ముగించేంత వరకు మన జీవితం ఎలా ఉండాలంటే ఆనందకరముగా ఉండాలి అని చెబుతుంది ఇక్కడ. అంటే మన జీవితంలో ఆనందం లేదు అంటే మనం ఎక్కడ ప్రశ్నించకూడదు, మనల్ని మనమే ప్రశ్నించుకోవాలా. ఎప్పుడైతే మన జీవితంలో ఆనందం లేదో అది మన లోపం అనాలి తప్పితే దేవుని లోపం కాదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే కష్టాల్లో కూడా ఆనందించాలని చెబుతుండు పౌలు గారు. ఆయన కష్టాల్లో ఉండి నేను ఆనందిస్తున్నాను అంటుండు. నీ కష్టకాలమైన జీవితంలో ఉండి ఆనందిస్తున్నాను, మీరు కూడా ఆనందించండి అంటుండు. అంటే కష్టాలు వచ్చినప్పుడు కూడా మనలో ఉండాలి, ఆనందం ఉండాలి తప్పితే దుఃఖం ఉండకూడదని పౌలు గారు తెలియజేస్తుండు. ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం ఆలోచిస్తే ఆ పత్రిక అంతా మనం పరిశీలనగా పరిశోధనగా ఆలోచించుకుంటూ పోతే ఎక్కువ సార్లు పౌలు గారు మీరు ఆనందించండి, ఆనందించండి, ఆనందించండి అని సుమారుగా 22 సార్లు ఆయన ఆనందం గురించి రాసినట్లు మనం చెప్పొచ్చు. చాలా విచిత్రం ఏంటంటే ఆయన ఫిలిప్పీలకు పత్రిక రాస్తున్న ఆ క్షణంలో ఆయన ఉన్న సందర్భం చూస్తే చాలా బాధాకరమైన సందర్భం. ఆ బాధాకరమైన సందర్భంలో ఆయన ఆనందిస్తూ ఇతరులు కూడా ఆనందించమని చెబుతుండు. అసలు ఇది ఎలా వస్తుంది అని మనం ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుంటే, పరిశీలించుకుంటే ప్రియమైన దేవుని వర్లారా మనకు అర్థం కాదు. అది ఇది మనకు తెలియాలంటే ఏముండాలంటే మనం పౌలు గారిని అడిగితేనే చెబుతురు. ఎలా ఆనందించాలి పౌలు గారు, మీరేమో జైల్లో ఉన్నారు, మా పరిస్థితులు ఏమో తీవ్రమైన పరిస్థితులు, మీరు ఆనందిస్తున్నారు, పైపెచ్చు మమ్మల్ని ఆనందించమంటున్నారు, ఇది ఎలా సాధ్యమని ఆలోచిస్తే అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రికలలో ఆ పత్రికలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయండి మనకి? ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 4 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 4 అధ్యాయాల్లోని కొన్ని సందర్భాలు మనం ఆలోచించుకుంటూ పోద్దాం. అధ్యాయానికి ఒక సందర్భాన్ని చూద్దాం. అధ్యాయానికి ఒక సందర్భాన్ని మన పౌలు గారిని ప్రశ్నిస్తే ఆయన పలికిన మాటలు మనం ఒకసారి ఆలోచిద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21 వచనం చదువుదామండి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. అయ్యయ్యో చూడండి, ఈయన కదిలిస్తే చాలండి, మనం ఈయన కదిలిస్తే ఆయన ఏం మాట్లాడుతారో మనకు తెలియదు. కానీ ఆయన మాట్లాడేదంతా కరెక్ట్గా ఉంటుంది, కానీ ఆ మాటలు మనకు అర్థం అవ్వవు. పౌలు గారిని ఏంటి పౌలు గారు అని అడిగితే ఆయన సింపుల్గా ఏమంటుందంటే, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఆయన దగ్గరికి వెళ్తే అరే నేను ఆనందించడం ఎలా అని ఆయన అడిగిన అనుకో, చచ్చిపోతే ఇంకా ఆనందం అంటాడు ఆయన. అంటే మనుషులు ఏ విషయంలో బాధపడతారో, ఏ విషయంలో ధైర్యాన్ని కోల్పోతారో, ఏ విషయంలో మనుషులు అధైర్యపడతారో పౌలు గారి దగ్గరికి వెళ్తే దాన్ని బట్టి నేను ఆనందిస్తున్నా అంటాడు ఆయన. మనిషిని చెరసాలలో వేసిన అనుకోండి, జైల్లో వేసిన అనుకోండి, సబ్ జైల్లో వేసిన అనుకోండి, ఎలా ఉంటాడు మనిషి? తిండి తినడు, మంచినీళ్ళు తాగడు, దుడ్డులా ఉండోడు ఏమైపోతారు, బక్కగా అయిపోతారు. అంటే వాడిలో ఆనందం అనేది కోల్పోతారు. కానీ పౌలు గారు ఏమంటున్నారంటే మంచి గ్లామర్ కింగ్గా ఉండంట చెరసాలలో ఉన్నప్పుడు, నేను ఆనందిస్తున్నాను. మనిషిలో ఆనందం ఉంటే మొహంలో తేజస్సు అనేది కనబడుతుంది. అందుకనే నేను జైల్లో ఉన్న ఆనందం ఎంత, అసలు చచ్చిపోతే లాభం అంటుండు ఆయన. సింపుల్గా ఏమంటుండు ఆయన? చనిపోతే లాభం అంటుండు. మీరు ఆలోచిస్తే ప్రియమైన దేవుని వాళ్ళారా, చనిపోతే లాభం లాభమా?
చనిపోతే లాభమా? చనిపోతే లాభమా? లాభం అని ఆయన ఎలా పలికిండు అసలుకి? మనం బ్రతికితే లాభమా, చనిపోతే లాభమా? మనం అనుకునేది మనం బ్రతికితే లాభం అనుకుంటాం. కానీ పౌలు గారు ఏమంటున్నాడంటే చనిపోతే లాభం అనుకుంటుండు. చనిపోతే లాభం అనే స్థితికి వెళ్ళినప్పుడే క్రైస్తవుడు. చనిపోతే లాభం అన్న స్థితికి ఆ ఆలోచన, ఆ విధానం ఎప్పుడు వస్తుందంటే ఒక గురిని సాధించినప్పుడే వాళ్ళు ఆ మాట పలకగలుగుతారు. పౌలు గారు మాటల్లోని పౌలు గారు నీ దగ్గరికి వెళ్ళి, పౌలా చనిపోతే ఎట్ట లాభం ప్రభువా, బ్రతుకుంటేనేగా లాభం అని అడిగిన అనుకో, పౌలు అనే మాట ఏంటంటే మనం ఎలా బ్రతకలేం, మనం ఎలా ఉండం, ఈ లోకం ఎప్పుడైనా మనం విడిచి వెళ్ళిపోవాల్సిందే. ఈ శరీరం ఎలాంటిదంటే క్షీణించిపోయే శరీరం, ముడతలు పడే శరీరం. కానీ మనం చనిపోతే మహిమా శరీరమును ధరించుకుంటాం. అందుకు లాభం. ఎందుకు లాభం? ఎప్పుడొస్తుంది ఈ మాట? ప్రభువులో ఆనందించే వారికి మాత్రమే వస్తుంది. ఈ లోకంలోని ఆయన అన్ని పరిశీలిస్తే ఏమైందంటే, ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇది ఒక మాయాలోకంగా కనబడింది ఆయనకి. మాయాలోకంలో ఉండటం ఇష్టపడట్లే ఆయన. ముందు ఆయన బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతకాలి, చచ్చిపోతే అది నాకు లాభం అనిపిస్తుంది. అంటే బ్రతికినంతకాలం క్రీస్తు కోసం బ్రతకాలని ఆశ కలిగిన ఆ పౌలు గారు చనిపోతే నాకు లాభం అంటుండు. బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, చనిపోతే అది నాకు లాభం. బ్రతికినప్పుడు ఈ మాయాలోకంలో నేను పరిశీలించినప్పుడు ఏం కనబడుతుందంటే, మనుషులు నచ్చితే నెత్తిమే పెట్టుకుంటారు, నచ్చకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారు? కాళ్ళ కింద తెలిసి తొక్కుతారు. అవునా కదా? నచ్చితే మాత్రం ఎందుకు ఈ మాయాలోకం ఇది? నచ్చితే నెత్తిమే పెట్టుకుంటారు, నచ్చకపోతే కాళ్ళ కిందేసి తొక్కేస్తుంటారు. కానీ నేను చనిపోయిన తర్వాత దేవుని కుటుంబ సభ్యుల్లోని ఒకనిగా ఉండిపోతా, అక్కడంతా సమానత్వంగా మనకు అక్కడ కనపడుతుందని పౌలు గారు తెలియజేస్తున్నారు. అక్కడ ఆయన ఆనందించడానికి బలమైన కారణాన్ని మనం ఆలోచిస్తే, పౌలు కనుక అదిస్తే బ్రతికితే నేను క్రీస్తే అని ఎప్పుడైతే మనం అంటామో అప్పుడు చావు మనకి లాభం. ఎప్పుడైతే క్రీస్తు కోసము క్రీస్తు కొరకు మనం బ్రతుకుతామో అప్పుడు చావు లాభం. ఇప్పుడు లాభం కాదు మనకి. చావు లాభకరంగా మనం భూమి మీద బ్రతకాల. చావు లాభకరంగా భూమి మీద బ్రతికితేనే మన బ్రతుకుకి పరమార్థము. రెండో అధ్యాయంలోకి వెళ్దాం. మొదటి అధ్యాయం అయిపోయింది, రెండో అధ్యాయంలోకి. రెండవ అధ్యాయము 5వ వచనము. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఇక్కడ మనం ఆలోచిద్దామండి. మొదటి అధ్యాయంలో ఏమన్నాడు ఆయన? నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. అంటే ఒక గురి కలిగిన జీవితం ఆయనలో కనబడుతుంది మనకి. నేను చెప్పా కదా, బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతకాల, చావైతే లాభం. అలా ఉండాలా మన బ్రతుకు. ఆ బ్రతుకు ఎలాంటి బ్రతుకు అంటే ఒక గురి కలిగిన జీవితం. ఉందా ఆ గురి మనలో? పౌలు గారి జీవితంలో ఒక గురి. ఏంటా గురి అంటే నేను చనిపోతే లాభం. ఇక్కడ 2వ అధ్యాయంలోని 5వ వచనంలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. అంటే మీరును కలిగి ఉండుడి. ఏ మనసు ఉండాలా? ఏ గుణం ఉండాలా? ఏమండి? క్రీస్తు మనసు కలిగిన గుణం ఉండాలా. క్రీస్తు గుణం అనేది మనలో ఉండాలి. గురి ఉండాలి, తర్వాత ఏముండాలా? గుణం ఉండాలి. గురి ఉంటే గుణం బాగుంటుందంట, లక్ష్యం ఉంటే లక్షణాలు బాగుంటాయి అంటండి. ఎప్పుడైతే మనం గురి కలిగి ఉంటామో మన గుణం అనేది చాలా బాగుంటుందంట. ఎప్పుడైతే లక్ష్యం కలిగి ఉంటామో ప్రియమైన దేవుని వారారా, మన లక్షణాలు కూడా క్రీస్తునందు చక్కగా మనకి కనబడుతుంటాయి. గురి కలిగిన జీవితం మనకు ఉండాలా, గుణం కలిగిన జీవితం మనకి ఉండాలని అపోస్తుడైన పౌలు గారు ఆ పత్రికలోని చదవబడుతున్న అధ్యాయాల్లోని సందర్భాన్ని మనకి తెలియజేస్తున్న సందర్భాన్ని మనం చూడవచ్చు ప్రియమైన దేవుని వారారా. 17వ వచనం కూడా ఒకసారి మనం చదివినట్టయితే, 17వ వచనం, 2వ అధ్యాయం 17వ వచనం, మరియు మీ విశ్వాసము యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషించును. ఆనందం ఎక్కడికి వెళ్ళిందంటే సంతోష స్థితిలోకి వెళ్ళిపోయింది ప్రియమైన దేవుని వారు. అలాగే 3వ అధ్యాయంలోకి ప్రవేశిద్దామండి. మూడవ అధ్యాయము 14వ వచనం. 3వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుతున్నాను.
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తి.
గురి కలిగిన వాడు ఏమండి? ఇక్కడ మనం ఆలోచిస్తే బహుమానము పొందవలెనని ఒక కోరిక కలిగి ఉన్నాడు. బహుమానము పొందాలని కోరిక కలిగి ఉన్నాడు. మీరు ఆలోచిస్తే ఇక్కడ గురి కలిగిన జీవితం కనబడుతుంది, గుణం కలిగిన జీవితం కనబడుతున్నది, గొప్ప కోరిక కలిగిన జీవితం కూడా కనబడుతుంది. చివరికి మన కోరికలు ఎలా ఉంటాయంటే పరలోకం వెళ్ళాల్సిన కోరికలు మనలో ఉండవు. ఎలా ఉంటాయి మన కోరికలు? లోక సంబంధమైన ఆలోచనలు కలిగిన కోరికలు కలిగి జీవిస్తున్న సందర్భం మనకి ఇక్కడ కనబడుతుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎప్పుడైనా మనం పరలోకం వెళ్ళాలని కోరిక ఉందా మనకి?
ఉన్నదా? ఉన్న వాళ్ళు ఏముండాలా? గురి. తర్వాత ఏముండాలా? గుణం. తర్వాత ఏముండాలంటే అప్పుడు గొప్ప గొప్ప కోరిక అనేది చాలా అవసరం. నీ గొప్ప కోరిక నీకు లేదనుకోండి, నీ గుణం నీలో కూడా లేదు. గుణం లేదనుకోండి, గురి కూడా నీ జీవితంలో లేదు. గురి లేని జీవితం, గుణం లేని జీవితం, గొప్ప కోరిక లేని జీవితంగా మన జీవితాలు ఉండకూడదు ప్రియమైన దేవుని వాళ్ళారా. ప్రతి అధ్యాయంలోని ఒక సందర్భాన్ని మనకు గుర్తు చేస్తూ, మొదటి అధ్యాయంలో ఒక గురి కలిగి ఉన్నానని చెబుతుండు. రెండో అధ్యాయంలో మంచి మనస్సు, మంచి గుణం కలిగి మనం జీవించాలని తెలియజేస్తుండు. మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి గొప్ప కోరిక కలిగి జీవిస్తుండు. అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడైనా గొప్ప కోరిక కలిగి పరలోకం వెళ్ళాలని ఆశ కలిగిన జీవితం మనకి ఇక్కడ కనబడుతుంది. అలాగే నాలుగో అధ్యాయంలోకి మనం ప్రవేశించినట్టయితే 4వ అధ్యాయము 13వ వచనము,
నన్ను బలపరచువాని యందే
నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను.
సమస్తమును చేయగలను.
గొప్ప సామర్థ్యము గలవాడిగా ఇక్కడ మనకి కనబడుతుండు ప్రియమైన దేవుని వల్ల. ఈ 4 అధ్యాయంలోని 4 మాటలు చక్కగా మనకు వివరించిండు. ఎవరంటే అపోస్తలుడైన పౌలు గారు. ఎలా ఉండాలి మన జీవితం అని మనం ఆలోచించినప్పుడు గురి కలిగిన జీవితం కలిగి ఉండాలి. ఎలా ఉండాలి మన జీవితం అంటే గుణము కలిగిన జీవితం కలిగి ఉండాలి. ఎలా ఉండాలి మన జీవితం అంటే గొప్ప కోరిక కలిగిన జీవితం కలిగి జీవించాలి. ఎలాగుండాలి మన జీవితం అంటే గొప్ప సామర్థ్యం కలిగిన జీవితం కలిగి ఉండాలని అపోస్తలుడైన పౌలు గారు చక్కగా వివరించిన సందర్భం మనకి కనబడుతున్నది. ఇలా ఈ సందర్భాన్ని, ఆ మాటలను, ఆయనలో ఉన్న ఆంతర్యాన్ని, ఆయనలో ఉన్న మనస్సును వివరిస్తూ ఈ 7 వచనాల్లో మనకి చక్కగా అపోస్తలుడైన పౌలు గారు మనం రాసిన సందర్భాన్ని మనం చూడవచ్చు ప్రియమైన దేవుని వాళ్ళారా.